స్వయంగా పార్వతీదేవి ప్రతిష్ఠించిన గణపతి ఆలయం. ఈ ఆలయం ఎన్నో రహస్యాలకు నెలవు. దర్శనంతోనే శనిదోష నివారణ. పచ్చటి అడవి మధ్య వేల సంవత్సరాల చరిత్ర కలిగిన గణపతి ఆలయంలో గణపతి తన భక్తుల కోరికలన్నింటినీ తీరుస్తున్నాడు. భక్తులు తమ పాపాలను పోగొట్టుకోవడానికి ఈ ఆలయ పవిత్ర స్థలాన్ని సందర్శిస్తారు. చాలా మందికి ఈ ప్రదేశం గురించి తెలియకపోయినా ఈ ఆలయం వెనుక ఉన్న శక్తి అపారమైనదని భక్తులు చెబుతారు. స్వయంగా పార్వతీదేవి శనిగ్రహ దోషం నుంచి ఉపశమనం కోసం తపస్సు చేసిన ప్రాంతం. తన తపస్సుకి ఎటువంటి అడ్డంకులు రాకుండా స్వయంగా గణపతిని ప్రతిష్ఠించి పూజించిన శక్తివంతమైన గణపతి ఆలయం ఎక్కడ ఉందో, నేపథ్యం ఏమిటో తెలుసుకుందాం. కర్ణాటకలోని చిక్కమంగళూరు జిల్లాలోని ఒక చిన్న పట్టణం కొప్పలోని కేశవయ గ్రామంలో కమండల గణపతి ఆలయం ఒక పురాతన పుణ్యక్షేత్రం. ఈ గణపతి ఆలయం ఆహ్లాదకరమైన వాతావరణంలో అందమైన దృశ్యాలతో భక్తులకు ఆలరిస్తుంది. వైభవంతో పాటు 1000 సంవత్సరాల పురాతన ఆలయం గురించి ఆధ్యాత్మికంగా అనేక కథలున్నాయి. ఇక్కడ గణపతిని పార్వతీదేవి పూజలు చేసిందని నమ్మకం. కమండల గణపతి ఆలయంలో పూజలు చేయటం, ముఖ్యంగా మహిళలు చేయడం శుభప్రదమని భావిస్తారు. ఈ గణేష ఆలయంలో పూజలు చేసినా లేదా ధ్యానం చేసినా గణేశుడి ఆశీస్సులు లభిస్తాయని, శని దోషంతో బాధపడే వారికి ఈ దోషం నుంచి ఉపశమనం లభిస్తుందని నమ్మకం. పార్వతీదేవి ఒకప్పుడు శనీశ్వరుడి దుష్ప్రభావాలతో బాధపడింది. శని దోషం నుంచి ఉపశమనం కోసం దేవతల సలహా మేరకు భూలోకంలో తపస్సు చేయాలని నిర్ణయించుకుంది. దీంతో మృగవేదలో పార్వతీదేవి తపస్సును ఆచరించడానికి నిర్ణయించుకుంది. తన తపస్సుకు ఎటువంటి అడ్డంకులు రాకుండా పార్వతీదేవి ముందుగా గణేశుడికి పూజ చేయాలని భావించి ఇప్పుడున్న ప్రదేశంలో గణేశుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించింది. ధ్యానంలో మునిగిపోయిన పార్వతి శనిదోషం నుంచి విముక్తి పొందింది. శనిదోషం నుంచి విముక్తి పొందిన పార్వతీదేవి తాను ప్రతిష్ఠించిన గణపతికి అభిషేకం చేయటానికి నీరు తీసుకురావడానికి వెళ్ళింది. కానీ పార్వతీదేవికి ఎక్కడా నీరు దొరకలేదు. అప్పుడు ఆమె నీటి కోసం బ్రహ్మను ప్రార్థించింది. ఈ సమయంలో బ్రహ్మదేవుడు తన కమండలం నుంచి నీరు చిమ్మేలా చేశాడు. తరువాత పార్వతీదేవి ప్రతిష్ఠించిన గణేశుడి ముందు బ్రహ్మనది ఉద్భవించింది. దీంతో ఇక్కడ గణేశుడికి కమండల గణపతిగా పిలుస్తారు. ఈ ఆలయానికి కమండల గణపతి ఆలయం అని పేరు వచ్చింది. ఆలయంలో కమండల తీర్థంగా బ్రహ్మనది బ్రహ్మ కమండలం నుంచి చెల్లిన నీరు వల్ల బ్రహ్మనది ఉద్భవించింది. అందుకనే ఈ నదిని కమండల తీర్థం, బ్రహ్మదేవుడు సృష్టించినది కనుక బ్రహ్మానది అని పిలుస్తారు. బ్రహ్మానది తామర పువ్వు రేకుల మాదిరిగా చెక్కబడిన చతురస్రాకార రాతి వేదికతో రంధ్రం నుంచి ఉద్భవించింది. ఈ నీరు నిరంతరం ప్రవహిస్తూనే ఉంటుంది. ఇది నేటికీ రహస్యమే. పవిత్ర జలం ద్వారా పిల్లల జ్ఞానం పెరుగుతుంది, శని దోషం తొలగిపోతుంది. గణపతి ఆలయ గర్భగుడిలో ఉద్భవించిన బ్రహ్మనది ఆలయం ముందు పవిత్ర జల రూపంలో ప్రవహించి నదిలో కలిసిపోతుంది. ఈ పవిత్ర జలంతో స్నానం చేస్తే శని దోషం తొలగిపోతుందని భక్తులు నమ్ముతారు. అందువల్ల భారీ సంఖ్యలో భక్తులు పవిత్ర జలంలో స్నానం చేసి విఘ్నేశ్వరుని దర్శనం చేసుకోవడానికి ఇక్కడికి వస్తారు. అంతేకాదు, పిల్లలు ఇక్కడ పవిత్ర జలం తాగితే వారి జ్ఞాపక శక్తి పెరుగుతుందని, పరీక్షలలో మంచి మార్కులు కూడా వస్తాయని భక్తుల విశ్వాసం.
కమండల గణపతి ఆలయం చిక్కమంగళూరు జిల్లాలోని కొప్ప తాలూకా నుంచి 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న కేసవే అనే చిన్న గ్రామంలో ఉంది.